కొన్ని కొన్ని వార్తలు విన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. హైదరాబాద్ ఇంటి స్థలాన్ని గత వారం అమ్మేసిన పవన్ కళ్యాణ్, మిగతా ఆస్తులన్నీ కూడా అమ్మకానికి పెట్టిన పవన్ కళ్యాణ్, ఇలాంటి వార్తలు విన్నప్పుడు మిగతా హీరోలు లైక్ చిరంజీవి గారు కానీ, నాగార్జున కానీ, అట్లీస్ట్ నాగార్జున గారి అబ్బాయి నాగచైతన్య గారు కానీ, ఇలాంటి హీరోల పరిస్థితి ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా ఉంది అని కంపేర్ చేసుకున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. అసలు యూట్యూబ్ సెలబ్రిటీస్, టిక్టాక్ స్టార్స్ కూడా కమర్షియల్ యాడ్స్ అంటూ, ప్రమోషన్స్ అంటూ చేసుకొని కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. లగ్జరీ కార్స్ కొంటున్నారు, ఫ్లాట్స్ కొంటున్నారు. అలాంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అసలు మనకు ఊహ తెలియకముందే ఇండస్ట్రీ హిట్ కొట్టిన హీరో ఆయన. అసలు ఫ్లాప్ సినిమాలతో డే వన్ బ్రేక్ ఈవెన్ కొట్టిన హీరో ఆయన. అలాంటి హీరో ఈరోజు ఆస్తులు అమ్ముకునే పరిస్థితికి వచ్చారంటే అది ఎవరి కోసం? మన రాష్ట్రం కోసం, ప్రజల కోసం, మన పార్టీ కోసం, కార్యకర్తల కోసం. ఎంత చేసినా, ఎంత త్యాగాలు చేసిన పవన్ కళ్యాణ్ గారిని మనం పొత్తు కొప్పుకున్నారనో, 24 సీట్లు కొప్పేసుకున్నారనో, మనం పార్టీ గురించి నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నాం. అసలు ఇలాంటి కార్యకర్తల కోసం పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు అమ్ముకొని తన విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని రోడ్ల మీద తిరుగుతున్నారని తలుచుకుంటే ఇంకా బాధగా ఉంది. అసలు పవన్ కళ్యాణ్ గారు గత 10 ఏళ్ళుగా తన సొంత కష్టార్జితంతో సినిమాలు చేసుకుంటూ పార్టీని నడిపిస్తున్నారు చాలా కష్టంతో. తన ఆస్తులు అమ్ముకొని, తన పిల్లల కోసం దాచుకున్న ఆస్తులు సైతం అమ్ముకొని పార్టీని నడిపిస్తున్నారు. కానీ మనమేమో ఏదో పవన్ కళ్యాణ్ గారి కంటే మనమే ఎక్కువ కష్టపడినట్టు, పార్టీ మీద ఆయనకన్నా మనమే ఎక్కువ బాధ్యత తీసుకున్నట్టు, మనమే ఎక్కువ ఖర్చు పెట్టేసినట్టు, మనమే ఎక్కువ సమయం వృధా చేసేసినట్టు పార్టీ కోసం. అసలు అంటే ఆయనకు తెలీదా పార్టీ గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా తీసుకుంటే పార్టీ ముందుకెళ్తది, పార్టీ భవిష్యత్తు బాగుంటుంది అనేది ఆయనకి తెలీదా? లేకపోతే మనం ఏమైనా ఎక్కువ చదివేసామా ఆయనకన్నా పార్టీని, లేకపోతే మనం ఏమైనా ఎక్కువ ఆలోచించేస్తున్నామా, ఆయనకి తెలీదా? ఇప్పుడు పొత్తు నచ్చలేదు, 24 సీట్లు తీసుకోవడం నచ్చలేదు కాబట్టి మేము పార్టీకి పనిచేయం, మేము వైసీపీ ఓటేస్తామని కొందరు మాట్లాడుతున్నారు. అసలు ఎంత హాస్యాస్పదం అంటే, ఎంత ఫూలిష్నెస్ అంటే అది. ఏముందబ్బా మళ్ళీ వైసీపీ వస్తే ఏముంది, పవన్ కళ్యాణ్ గారికి ఇంట్రెస్ట్ పోతుంది, ఇలాంటి కార్యకర్తలు పెట్టుకుంటే మనం పని చేయలేమని ఇంట్రెస్ట్ పోయి పవన్ కళ్యాణ్ గారు ఇంకా పార్టీ మూసేసి వెళ్ళి సినిమాలు చేసుకుంటే హ్యాపీగా ఆయన లగ్జరియస్ లైఫ్ గడుపుతారు. నష్టపోయేది ఎవరు? సంకనాకిపోయేది మన భవిష్యత్తే, సంకనాకిపోయేది మన రాష్ట్ర భవిష్యత్తే. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు. అసలు 24 సీట్ల వల్ల 24, అసలు 24 సీట్లు తీసుకోవడం నచ్చలేదు మాకు సరిపోలేదు అంటున్నారు. అసలు 24 సీట్లు విలువ తెలుసా మీకు? ఓకే, నేను కూడా ఏకీభవిస్తాను, 24 సీట్లు అనేది చాలా తక్కువే. బట్ ఆ 24 సీట్లు ముందు మనం ప్రూవ్ చేసుకుందాం. ప్రూవ్ చేసుకుంటేనే కదా మన పార్టీ గ్రో అవుద్ది, మన పవన్ కళ్యాణ్ గారి మైలేజ్ గ్రో అవుద్ది, మన ఓట్ షేర్ గ్రో అవుద్ది, మన ఓట్ పర్సంటేజ్ గ్రో అవుద్ది. ఇవన్నీ ఎందుకు ఆలోచించరు మరి మీరు? ఎప్పుడు భావోద్వేగాలకి లోనైపోయి ఏదైనా చిన్న డెసిషన్ తీసుకుంటే అధినేత ఎందుకు మిగతా పార్టీ కార్యకర్తల్లాగా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ప్రతిసారి ఎందుకు ప్రతి చిన్న చిన్న విషయాలకి ఎందుకు భావోద్వేగాలకు లోనైపోతున్నాం మనం?
తెలంగాణ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయనని ప్రకటించినప్పుడు తెలంగాణ టీడీపీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా రోడ్డెక్కి నిరసనలు చేయలేదే, నోటుకొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని తిట్టలేదే, నోటుకొచ్చినట్టు మాట్లాడలేదే. మరి మనం ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని తిట్టుకుంటూ, జనసేన పార్టీని తిట్టుకుంటూ, నాదెండ్ల మనోహర్ గారిని తిట్టుకుంటూ ఎందుకు? వాళ్ళు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు అబ్బా, రాత్రనక పగలనక కష్టపడుతూ పనిచేస్తున్నారు. మనోహర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా నాయకులు కానీ. ఒక్కోసారి ఇలాంటి కార్యకర్తలు చూసినప్పుడు నాకు అనిపిస్తుంటది, పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా వచ్చారు రాజకీయాల్లోకి, ఇలాంటి కార్యకర్తలు నమ్ముకొని అర్థం చేసుకోలేని నిర్ణయాల్ని కానీ, ఆయన మాటల్ని కానీ అర్థం చేసుకోలేని కార్యకర్తలతో పార్టీ నడపడం చాలా కష్టమేమో. ఆయన పార్టీ మూసేసి సినిమాలు చేసుకోవడం బెటర్ ఏమో, ఆయన లైఫ్ ఆయన గడపడం బెటర్ ఏమో, మన జీవితాలు బాగు చేద్దామని వచ్చి ఆయన నష్టపోతున్నారేమో, ఆయన మోసపోతున్నారేమో అనిపిస్తూ ఉంటది. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి జనసేన కార్యకర్తలు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ. వైసీపీ వాళ్ళు వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, అరే పవన్ కళ్యాణ్ మీకు మోసం చేస్తాడరా, పవన్ కళ్యాణ్ మీకు అన్యాయం చేస్తాడరా అని మాట్లాడుతుంటారు. కానీ మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు మనకు మోసం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అని మనం బ్రెయిన్ వాష్ చేసి మనల్ని వాళ్ళ పార్టీలోకి లాక్కుంటే వాళ్ళు అధికారంలోకి వస్తారు, తర్వాత మనల్ని ఇష్టం వచ్చినట్టు తొక్కొచ్చు వాళ్ళు. కాబట్టి వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు మిగతా వాళ్ళ ట్రాపుల్లో పడకండి. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాని వెనుక చాలా బలమైన కారణం ఉంటది. ఆయన ఊరికే ఇన్ని త్యాగాలు చేసి రాజకీయాల్లోకి రాలేదు కదా. కాబట్టి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు అర్థం కాకపోతే ఎవరైనా నిపుణులను అడగండి, రాజకీయ విశ్లేషకులను అడగండి, ఆయన ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నారు, పెద్దలను అడగండి, నాయకులను అడగండి. అంతే తప్ప మీలో మీరు ఏవేవో ఆలోచించేసుకొని మీకు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ మిగతా కార్యకర్తలను కూడా ప్రభావితం చేసి వాళ్ళను కూడా నిరుత్సాహపరిచి పార్టీకి దూరం చేసే ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.